ఒక శ్లోకం ఉందండి. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి, గురుస్థానే కృతం పాపం నాస్తిస్థానే వినశ్యతి. అంటే దీని అర్థము, బ్రహ్మదేవుడి దగ్గర చేసిన పాపాలు మీరు శ్రీ మహావిష్ణువు దగ్గర చెప్పుకోవచ్చంట. అంటే వాటికి నివారణ. శ్రీ మహావిష్ణువు దగ్గర చేసిన పాపాలు శివుడి దగ్గర చెప్పుకోవచ్చంట. మరి శివుడి దగ్గర చేసిన పాపాలు గురువు దగ్గర చెప్పుకోవచ్చంట. అదే మీరు గురువు దగ్గర చేసిన పాపాలు అవి నాస్తిస్థానే వినశ్యతి, అవి ఎవ్వరూ వినరంట. అంతేకాకుండా వాటికి పరిహారాలు కూడా ఉండవు అని శాస్త్రవాచ. సో కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సైతం ఆ పాపాలనన్నా తొలగించుకోవచ్చు, కానీ గురువును పల్లెత్తు మాట అనిన మాత్రం చేతనే మన బతుకులు సర్వనాశనం అవుతాయి అనేది ఒక విషయం తెలుసుకోండి. హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే గురుదోషం. గురుదోషం గురించి మనం చాలా వినే ఉంటాం. ఏంటి గురుదోషం అంటే, మనకు గురుకారకత్వకంగా వచ్చే దోషాన్ని గురుదోషము అంటాం. పేరుని బట్టి మనం అలా అర్థం చేసుకోవచ్చు. గురువు మరి ఏ ఏ స్థానాల్లో వస్తే గురుదోషం వస్తుంది? గురువు ముఖ్యంగా మనకు మకర మకర రాశి స్థితమై ఉన్నప్పుడు ఈ గురుదోషము చాలా విపరీతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా శనితోటి కలిసినప్పుడు, రాహుతోటి కలిసినప్పుడు కూడా వస్తుంది. రాహుతోటి కలిసినప్పుడు గురుచండాలం కూడా వస్తుంది. కానీ ఇది ఎక్కువగా శనితోటి కలిసినప్పుడు, మనకు ఉన్న ఉండకూడని స్థానాల్లో ఉన్నప్పుడు ఈ గురుదోషం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా గురువు ముఖ్యంగా ఎన్ని డిగ్రీలు ఉన్నాడు అనే విషయాన్ని కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కానీ గురువు అట్లీస్ట్ మనకు ట్వంటీ ఫైవ్ అబవ్ ఉండాలి. కొంతమంది చూసారా, మీనరాశిలోనో లేదంటే ధనురాశిలోనో కర్కాటకంలోనే ఉంటారు. ఉచ్చపట్టి అంటే హయ్యా ఉచ్చపట్టి ఉంటారు, ఇక బ్రహ్మాండమైన యోగం వస్తుందిలే అనుకుంటారు. కానీ అస్సలు వస్తుండదు. ఎందుకు అంటే గురుగ్రహం అనేది వెరీ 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 లోయర్ డిగ్రీస్లో ఉన్నప్పుడు ఈ యోగం అనేది పెద్దగా వర్తించదు. గురువు ఇచ్చే యోగం హంసయోగం. సో ఈ హంసయోగం వలన అంటే ఆయన ఎట్లాంటి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలా అనేది ఉన్నప్పటికీ కూడా ఇవ్వలేకపోతాడు because of ఈ గురుదోషం మూలంగా.
ఇప్పుడు చూడండి, ఈ గురుదోషము ఎట్లాంటి దానితో వస్తుందంటే మనకు ఒక శ్లోకం ఉందన్నమాట. సో మనకు ఈ శ్లోకాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, అంటే గురుదోషము, గురువుకి సంబంధించిన దోషం చేసినప్పుడు అది ఎంత సాక్షాత్తు దేవుళ్ళు సైతం వాటిని ఆ దోషాన్ని తీయలేకపోతారు అని అర్థమవుతుంది కదా. సో కాబట్టి ఇట్లాంటి భయంకరమైన ఈ గురుదోషాన్ని తొలగించుకునే ప్రయత్నానికి మీరు ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. కొంతమంది చెప్తారు, గురువుగారు నేను ఆ పూజలు చేశాను, గురుగ్రహ దోషానికి ఆ నివారణ చేశాను. అమ్మా అయ్యా, మీరు గురుదోషానికి ఎంత పూజలు చేసినా ఈ శ్లోకం ద్వారా ఏమర్థమవుతుంది? గురుగ్రహ ఆ దోషం ఉన్నప్పుడు అది సాక్షాత్తు శివకేశవులకైనను బ్రహ్మకైనను తీయనలవి కాదు అని ఉంది కదా. సో కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మనం సినిమాల్లో చూపించినట్టు గురువులను అవహేళన చేయకండి. గురువుల పట్ల మంచిగా ఉండండి, వాళ్ళని దూషణలు చేయవద్దు. ఇలా చేస్తూ ఉంటే మీకు గురుదోషం కాక ఇంకేం వస్తుంది? సో కాబట్టి ఈ శ్లోక యొక్క అర్థాన్ని బాగా అర్థం చేసుకోండి. గురువుల పట్ల వినయ విధేయతలు, వినమ్రలతో ఉండండి. ఒకవేళ అవునండి, మరి ఎలా ఈ గురుదోషాన్ని నివారణ చేసుకోవడము అంటే గురుసేవ అనేది చేస్తూ ఉండండి. ఆ గురుసేవ వలన మీకు ఈ దోష నివారణ అవుతుంది. గురుదత్తుల వారిని మీరు కొలవండి, ఎక్కువగా గురుచరిత్ర పారాయణం చేయండి. గురు సంబంధించిన దేవతారాధన అంటే ఫర్ ఎగ్జాంపుల్ దక్షిణామూర్తి, హయగ్రీవ స్వరూపము, లేదా శివుడు, శ్రీకృష్ణుడు, ఇలాంటి వారిని మన ఇలాంటి దేవతలను ఆరాధన చేయండి. ఆది శంకరాచార్య, తర్వాత గురు సమానులు, మీకు ఎవరెవరు గురు సమానులు అనుకుంటారో వాళ్ళ యొక్క చిత్రపటాలు పెట్టుకోండి, గురువుని సేవించండి. వీటి ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి మీకు వనకూడతాయి. తారాదేవిని చేయండి. సో ఇదండి గురుగ్రహానికి సంబంధించిన Remidies అండ్ దోష నివారణ పద్ధతులు. ఇంకా మీరు తీవ్రంగా తంత్ర విధానంలో ఏ విధంగా చేయాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాంటాక్ట్ చేయండి. Thanks for watching.